మన ఎల్లయ్య స్వామి వారి యొక్క ఈ ఆరాధన గొప్పగా 24 గంటలు నిర్విరామయంగా సాగుతుంది. ఎందరో మహనీయులు అందరికీ వందనములు అన్నట్లుగా కొనసాగుతూ ఉంది. ఎందరెందరి యొక్క అంతరంగమందున్నటువంటి వారి భావ పరంపరలు కొనసాగుతూ వచ్చాయి. ఇక్కడ అధ్యక్షుల వారిగా మన శ్రీనివాసానంద కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఆ ఎల్లయ్య స్వామి వారికి, ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుల వారికి, మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కేవలము ఈ మానవ జన్మకు పరమార్థం అంటే ఏమి? జన్మించుట, కొంతకాలం మనం జీవించుట, మళ్ళీ ముగింపు జరుగుతూ ఉంటుంది. కానీ జీవిత పరమార్థము, జన్మ పరమార్థము మనకు తెలిసిందా అన్నదే ప్రధానం. ఒక మానవ జన్మ వరకే, మిగతా వాటికి లేదు. ఒక మానవ జన్మ వరకే అట్టి పరమార్థాన్ని తెలిసి తరించి మనకు అందించిన పెద్దలు ఎందరో మహానుభావులు అనే మన త్యాగరాజ స్వామి పాడినటువంటి ఒక కీర్తన. అంటే అక్కడ ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అన్నది, అందరికీ అనే పదం ఉంది. కానీ తర్వాత వెంటనే చెప్పాడు, ఇదే జీవిత పరమార్థము తెలియటము, ధరించటం అంటే ఏమి అనే దాన్ని ఆ పల్లవి నుంచి వెంటనే చెప్పాడు. ఎందరో మహానుభావులు అందరికీ వందనము, ఎందరో మహానుభావులు. ఇంతవరకు బాగానే ఉంది. సంగీతాన్ని కూడా పొడిగించి అక్షరాల నుంచి రసాన్ని పిండినటువంటి మహనీయుడు. అప్పటి నుంచే మనకు సంగీతం అనేది తెలిసింది. లేకపోతే ఏదో ఒక లలిత గీతాలని, జానపదులని పాడుకునేవారు. ఇక ఆ తరించిన వారు ఏంటి, ఎవరు, వారికే నేను వందనము అనే పదం తర్వాత వెంటనే పాడాడు. చందూరుని మించు అంద చందములు, చందూరుని మించు అంద చందములు, హృదయారవిందమందు చూచి బ్రహ్మానందముందిన వారలు ఎందరో మహానుభావులు, అందరికీ వందనము.
చంద్రుని మెంచు అందచందములు అంటే ఒక తెల్లని కాంతిని ఒక ఉదాహరణ చేసి సూచన చేస్తున్నాడు. హృదయారవిందమందు చూచి బ్రహ్మానందమందిన వారలెందరో మహానుభావులు, అందరికీ నా అటువంటి వారు ఎందరో తరించారు, ఎందరో మహనీయులు మనకు అందించారు ఆ దివ్యత్వాన్ని. ఇప్పుడు కూడా అటువంటి వారు ఉంటారు, వారికి నా వందనము అనే పదము అందించాడు. ఇది మనమందరము అట్టి పరంపరతోనే ఈ జన్మ తరిస్తుందని, అది ఏ గురు శిష్య సంబంధము. అన్ని విద్యలు కాలగర్భములో కలిసిపోతాయి. ఏ విద్యలైనా కాలగర్భములో కలిసిపోయేటివే. ఎంతటి మహామహులైనా, ఎంతటి మహావిద్యలైనా, ఏది లోకాన్ని పరిపాలించినటువంటి వారు ఎవరైనా సరే అన్ని కాలగర్భంలో కలిసేటియే. కానీ ఒక అంతరించనేటువంటిది ఈ బ్రహ్మ విద్య ఒకటే. గురు ప్రార్థన శ్లోకాలలో పూర్ణంగా అందించేది కూడా అదే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః. సాక్షాత్కారము ఎక్కడ ఉన్నదంటే ఒక పరబ్రహ్మతత్వమే సాక్షాత్కారం. వీరు సృష్టికి ఈ మూడు అవస్థలకు మూడు కారణ స్వరూపంగా ఉండటము జరుగుతుంది. కానీ ఎప్పుడైతే ఆ తత్వాన్ని అందుకున్నామో అప్పుడే అవని లోపల ఆరారు తత్వములకు ఆబల ఉన్న తత్వం ఎవడెరుంగు, శివుడే గురు రూపమై వచ్చి చెప్పకున్న తరమే నవ్యతరభోగి శ్రీ సదానంద యోగి. అంటే ఆ శివోహం అనేటువంటి ఆ మహాతత్వమే మళ్ళీ మాయారూపములో ఉన్నప్పుడే మనకు ఇవన్నీ కూడా వ్యవహారికాలు. కానీ అంటే ఒక పరిమితమైన దర్శనాలు ఉంటాయి. అతీతంగా వెళ్ళినప్పుడు అతీత తత్వములో ఉంటుంది అని చెప్పి అది ఎలా ఉన్నది అని అంటే సీతారామాంజనేయ సంవాదం ఒక ప్రామాణిక గ్రంథము వేదాంత పరిభాషలో. 17వ శతాబ్దములో తాళపత్రాల నుంచి బ్రిటిష్ వారు వచ్చాక పేపర్ వచ్చింది. అప్పుడు అది పుస్తకం ప్రింట్ అయ్యి మనకు అందింది. అందరికీ ప్రామాణిక గ్రంథంగా వాడతారు. అందులో మాయను గురించి సీతకు హనుమకు చెబుతూ ఈ మాయ అనేది కేవలము శివమాయే అన్నట్టుగా దాంట్లో ప్రకటన ఉంటుంది. మాయయు మాయాధిష్టాన పరము మాయయు కూడియున్ మాయావి అయిన వీషుండమాయకుండగుట తాను బ్రహ్మమయుడై ఉండుటన్. అమాయకుడంటే మాయని అంటని వాడని ఇక్కడ అర్థం. అమాయకుడు అంటే ఆయనకు తెలియదని అంటే అప్పుడు ఏం తెలియను, ఏది అంటని వాడే కదా. అట్లాగే అమాయకుడు అంటే మాయను అంటకుండా ఉన్నవాడు అమాయకుడయ్యాడు.
అట్లాగే ఎందుకున్నాడు? తాను బ్రహ్మమయుడై ఉండుటను నిరంతరము ఈ సాక్షాత్కారం అన్నాం కదా, ఈ శివోహము కూడా, ఆ శివుడు కూడా ఆ పరబ్రహ్మతత్వముతో ఆ సాక్షాత్కారములో ఉన్నాడు గనక మాయను అంటకుండా ఉన్నాడు. ఇక సర్వము కూడా వ్యావహారిక దేహాలకు వచ్చేసరికి ఈ యొక్క జీవతత్వముతో జీవేశ్వరుడు ఉన్నది ఎలా ఉన్నది అంటే వ్యావహారికంగా ఒకే ఒక నా అనే అక్షరముతో ఒక శ్లోకాన్ని మొత్తం వర్ణించాడు ఆ మహాకవి. అందులోని భావాన్ని తెలియజెప్పటానికి ఒక్క అక్షరమే నానా నూను నినని నన్నే నే నన్న నిన్ను నేననని నన్ నేను నేనన్న నేనన్నానా నేనని నన్నినను నిన్ను నేననని నన్. నానా అంటే ఈ సమస్తం అంతయు కూడా జీవరాశిలో అంతయు కూడా నేనే నిండి నిగడీకృతమై ఉన్నాను, అందులో నువ్వు ఒకటివి ఉన్నావు అంతే. కానీ నీవు అలా ఒప్పుకోకుండా వ్యక్తిగా నీ యొక్క దేహాభిమానముతో నేను నేను అని నువ్వంటే అది నువ్వే అయిపోయి నువ్వే అనుభవిస్తావు ఆ కర్మలు. నేనన్నా నేనన్నానా, నేను నేను అంటే నేను అంటంలా, నీది నీ కర్మానుసారం నీకే సంప్రాప్తం అవుతుంది అంటూ నేనని నన్నెన్ని నను నిన్ను నేననని నన్ నేను అని ఎప్పుడైతే నేనే అధిష్టానమని పూర్ణంగా నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో అప్పుడు నీవు ఇది నా స్వరూపంగానే ఉంటావు, అది తెలుసుకుంటావు అని అక్కడ అర్థం. గీతలో కూడా ఈ సమస్తము అంతయు కూడా సూత్రములో మనులు గుచ్చబడినట్లు ఈ సర్వము గుచ్చబడి ఉంది అర్జున, ఎవ్వరు బయట ఎవరు లేరు అని ఆ విశ్వరూపం చూపించేటప్పుడు విశ్వస్వరూపంగా ఆ శబ్దమే చెప్పాడు. అంటే ఒక సత్యాన్ని అందరూ ప్రకటన చేస్తూ వచ్చారు. అందుకని అనంతమైనది, అనంత అనుభవాలతో సారూప్యముతో కూడినటువంటిది ఈ దివ్య జ్ఞానము. ఆ రూపములో మనమందరము ఎందరో అందించినటువంటి ఒక దివ్య జ్ఞానము మనకు పరంపరగా వచ్చినది. ఈ ఒక్క చోటనే కుల మత భేదాలు లేకుండా అతీతంగా ఉంటుంది. ఎట్టి అతీత స్థితిని కేవలము సిద్ధయ్య 12వ ఏట కడప నవాబుకు చెప్పేటప్పుడు కడప నవాబు దగ్గరికి సిద్ధయ్య వాళ్ళ తండ్రి ఫిర్యాదు చేశాడు. అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఇది నమస్కారం చేయలేదని ఒక బండ గుండురాయి ఆడ పెట్టారు. నమస్కారం చేస్తే సిద్ధయ్య అది పగిలిందే, అంతవరకే తెలుసు మనకు.
అంతవరకే. అంత సింపుల్గా అంత మహా స్థానములో అట్లా ఉండదు, బలంగానే ఉంటుంది అక్కడ. సరే, నువ్వు ఎందుకు వెళ్ళావు అక్కడికి? మన ముసల్మాన్లు కూడా ఎందరో గురువులు పెద్దలు ఉన్నారు కదా, వారి దగ్గర నువ్వు తెలుసుకోవాలంటే విద్య పొందొచ్చు కదా అన్నాడు. సిద్ధయ్య ఏమన్నాడో తెలుసా సమాధానము? ఆయన మళ్ళీ మాట్లాడనివ్వకుండా, జహాపన, నీవు పరిపాలించే ఈ రాజ్యములో మొత్తము ఇక్కడ ముసల్మాన్లు బ్రాహ్మణులు అందరూ అన్ని విధాల జాతులు ఉన్నారు కదా, వారికి అందరికీ నువ్వు ప్రభువే కదా. అందరికీ ప్రభువే, అందరూ నా పరిపాలనలో ఉన్న వాళ్ళే అన్ని జాతుల వారు. అది ఎంత సత్యమో అది నువ్వు ఎట్లా ఒప్పుకున్నావో, ఒక సద్గురుమూర్తి దగ్గర జాతి భేదాలు ఉండవు, ఆయనకు అందరూ సమానమే. గురువు గారికి అన్ని యొక్క వర్గాల వారు కూడా సమానమే, అక్కడ విద్య నేర్చుకోవచ్చు, ఆ బ్రహ్మ విద్య తరించవచ్చు, అందుకనే వెళ్ళాను అన్నాడు. అప్పుడు చాలా తెలివిగా సమాధానం చెప్పాడని నవాబు గమనించాడు. ఏమి నన్ను మాట్లాడకుండా చేశాడు ఆయన్ను. మరి నీకంత సమానమైనప్పుడు గురువుగారి దగ్గర కూడా సమానమే కదా, నువ్వు ప్రభువు కనుక నీకు సమానము, విద్యలో అందరూ సమానమే గురువు గారికి, అందుకనే వెళ్ళాను అంటే ఇంక అది తప్పు లేదు, బాగానే ఉంది. ఇక మరి నాకు నమస్కారము చెయ్యలేదు కదా, నేను వయసులో పెద్దవాణ్ణి, మీ తండ్రి అంతటి వాణ్ణి, ఎందుకు చేయలేదు అని అన్నందుకు అప్పుడు చెప్పాడు, నా గురుదేవుడే ఆ నా నమస్కారాన్ని భరిస్తాడు, అట్టి దీక్షను నేను పొందాను, మీకు ఏమైనా అపకారం కలుగుతుందేమో అని నేను చేయలేదు. అంటే అక్కడ జరిగింది ఏంటంటే, అంతకుముందు 12వ శతాబ్దం అనుకుంటా కాళిదాసు గారు ఉన్న హయాములో వారు ఒక చర్మ శ్లోకం రాశారు. మొదటి అక్షరము తాబలుగుతే ఎనిమిదింట మళ్ళీ తాబలకాలి, అట్టి 8 సమాసాలతో ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం పారాయణం ఏది సంకల్పం చేసి చేస్తే అది ఎంతటిదైనా సరే అది చిన్నాభిన్నమైపోయి ప్రమాదం జరుగుతుంది దానికి. అటువంటిది చరిత్ర ఉన్నది. దానిని మళ్ళీ వీరబ్రహ్మం గారు సిద్ధయ్యకు ఒక్కడికే ఆ ప్రయోగం చేశాడు. అక్కడ నమస్కారము తల వంచి నమస్కారం చేయకుండా ఈ మంత్రప్రయోగము చేసి అక్కడ తనకు జ్ఞానోదయం కలగటానికి, చూసేవారికి లోకులందరికీ కూడా జ్ఞానోదయం కలగటానికి, గురు శిష్య సంబంధములో ఉన్న గొప్పతనాన్ని నిరూపించటానికి అలా ప్రయోగం చేశాడు. అది జరిగిన వాస్తవం. ఇప్పటికీ మనందరికీ మామూలుగా కొంతవరకు తెలుసు అందరికీ జరిగిన సంఘటన ఇది. అట్లాగే ఒక అద్వితీయమైనది, అనంతమైనది, మానవాతీత స్థితి కలిగి అని భావిస్తూ మీకు అందరికీ తెలియజేస్తూ ఇప్పుడు గురు పూజ కార్యక్రమం ఉన్నది. ఆ గురు పూజ కార్యక్రమంలో అందరూ గురుదేవులందరూ ఎక్కడెక్కడ ఉన్నా కానీ అందరూ ఇప్పుడు రెడీ అయ్యి వస్తే ఇక గురు భక్తాదులందరూ ఆ కార్యక్రమంలో రెడీగా ఉన్నారు. ఆ కార్యక్రమం నిర్వర్తిస్తారు. ఇక మిగతా విషయం అధ్యక్షుల వారు తెలియజేస్తారు.
ఏదో ఇందాక శ్రీనివాసానంద గురువు గారు, వారు కూడా ఒక 10 నిమిషాలు వారి అమూల్యమైన సందేశం, చివరి సందేశం ఇస్తారు.